ప్రతి వాళ్ళు కూడా కూష్మాండ బలి అనేది ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఒక కూర గుమ్మడికాయని తీసుకొచ్చి దానికి గన్నం పెట్టి అందులో సున్నము పసుపు వేస్తారు. అవి రెండు కలపడం వల్ల ఎర్రటి రక్తంలా మారుతుంది. కొంతమందికి తెలియక పసుపు కుంకుమలు వేస్తారు. ఎలా వేసినా పర్వాలేదు, అది దాన్ని వసంతం అంటారు. ఈ సున్నం వేసిన పసుపు వేసిన నీళ్లతోటి ఆ వసంతాన్ని ఎప్పుడైతే నీ గడప దగ్గర కొడతావో అదంతా కూష్మాండ బలి అవుతుంది. ఒక కూష్మాండం కొడితే అంట వంద జీవులు బలిచ్చిందంత సమానం. కాబట్టి నీ ఇంటికి ఉన్నటువంటి నరఘోష నరదృష్టి అన్ని ఈ కూష్మాండ బలితో పోతాయని చెప్పి వసంతం కలిపిన గుమ్మడికాయని పంతులు గారు ముహూర్తం సమయంలో ప్రతి గృహప్రవేశంలోనూ కొట్టిస్తారు. అలాగే నీ చేతితోటి ధాన్యం నవధాన్యాల్ని నీ ఇంట్లో జల్లిస్తారు. ఎందుకు? నవధాన్యాలు వృద్ధి అవుతాయి. ఎప్పుడైతే పంచపాలికలో మనం మట్టేసి నవధాన్యాలు వేసి ఆ పాలతో కానీ నీళ్లతో కానీ ప్రోక్షణ చేస్తే మొలకలు వచ్చి మొక్కలు వస్తాయో నువ్వు ఎదుగుతూ సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ నవధాన్యాలు ఇల్లంతా జల్లిస్తారు. అలాగే కొంతమంది గృహప్రవేశం సమయంలో పుట్టింటి నుంచి తీసుకొచ్చినటువంటి ఈ అరిసెల్ని పైకి వేసి కొడతారు ఈ స్లాబ్ పైన దానికి. ఇదంతా కూడా చల్లగా ఉండడం కోసం, చలవ చేస్తుందని. ఇదే విధంగా గుమ్మడికాయని కూష్మాండ బలి కొట్టిస్తారనమాట. అందుకే ప్రతి ఇంట్లో కూడా ఈ బూడిద గుమ్మడికాయ తెచ్చుకుని ప్రతి అమావాస్యకి, అంటే న్యాయంగా నెలకు ఒకసారి, రెండు నెలల మూడు నెలలకు ఒకసారి అయినా సరే ఖచ్చితంగా అమావాస్యకి ముందు రోజు గుమ్మడికాయని మార్చుకోవాలి. ఆ అమావాస్యకి కొత్త గుమ్మడికాయ ఉండాలి నీ ఇంటి దగ్గర. అంటే అదేంటండి అమావాస్యలో తీయకూడదు కదండి అని కాదు, అమావాస్య రోజే మార్చుకోవాలి. అమావాస్య రోజు ఎప్పుడైతే నువ్వు ఈ గుమ్మడికాయ తీసేసి, పాత గుమ్మడికాయ తీసేసి కొత్త గుమ్మడికాయ కట్టుకుని దానికి దూపం చూపించి పెడతావో ఆ దోషాలన్నీ కూడా అమావాస్య చంద్రుడు పో అమావాస్య చంద్రుడు నల్లగా అవుతాడు కదా, అటువంటి దోష రూపంలో పోయి శుక్లపక్ష చంద్రుడిలో మళ్ళీ నీ జీవితం ఎదుగుతూ ఉంటుందనేది దాని అర్థం అనమాట. ఆ విధంగా ప్రతి ఇంటికి ఖచ్చితంగా గుమ్మడికాయ ఉంటే నరఘోష నరదృష్టి తగ్గి సుఖంగా ఉంటారనమాట.